హిట్లు ఫట్లతో సంబంధం లేకుండా దర్శకుడు పూరి జగన్నాథ్ సినిమాలను అభిమానించే సినీ ప్రియులు ఎంతో మంది ఉన్నారు. లైగర్, డబుల్ ఇస్మార్ట్ చిత్రాలు ఫ్లాప్ అయిన తర్వాత ఆయన సినిమాల గురించి ఎలాంటి అప్డేట్ రాలేదు. ఇప్పుడు ఆయన ఫ్యాన్స్లో జోష్ నింపే అప్డేట్ వచ్చింది. పూరి జగన్నాథ్ అంటే తన డైలాగ్స్, మాస్ ఎలివేషన్స్, హీరోలకిచ్చే పాపులర్ క్యారెక్టర్లతో ప్రత్యేకమైన దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. పోకిరి, బిజినెస్ మ్యాన్, టెంపర్ లాంటి హిట్లతో పూరి స్టైల్ ఎంతగా ప్రేక్షకులకు ఆకట్టుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అతని కథలు హీరో క్యారెక్టర్ మీద ఆధారపడి డైలాగ్ డెలివరీ సాలిడ్గా ఉంటాయి. కానీ ఈ మధ్య కాలంలో పూరి కొత్త తరహా సినిమాలు తీస్తున్నా ప్రేక్షకులను కనెక్ట్ చేయలేకపోతున్నాడు. లైగర్ భారీ బడ్జెట్తో తెరకెక్కినప్పటికీ కంటెంట్ పరంగా విఫలమవడంతో పూరికి పెద్ద దెబ్బ తగిలింది. ఆ తర్వాత డబుల్ ఇస్మార్ట్ కూడా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఈ రెండిటి వల్లే కేవలం సినిమా పరంగా కాకుండా ఆర్థికంగా కూడా దెబ్బతిన్నాడు. అయితే పూరి ఎప్పుడు సరైన టైంలో సరికొత్త స్టైల్తో బౌన్స్ బ్యాక్ కావడం అతని ప్రత్యేకత. బిజినెస్ మ్యాన్ ముందు బుడా హోగా తేరా బాప్ డిజాస్టర్ అయింది. ఇస్మార్ట్ శంకర్ ముందు మెహబూబా ఫ్లాప్ అయింది. కానీ ప్రతిసారి బౌన్స్ బ్యాక్ అవుతూ మాస్ డైరెక్టర్గా నిలదొక్కునే ప్రయత్నం చేశాడు. ఇప్పుడే అలాంటి టైం మళ్ళీ వచ్చింది. ఇప్పుడు విజయ్ సేతుపతి లాంటి నటుడితో కలిసి బెగ్గర్ అనే సినిమా చేస్తున్నాడు. దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. విజయ్ సేతుపతితో సినిమాను తెరకెక్కిస్తున్నట్లు ప్రొడక్షన్ హౌస్ పూరి కనెక్ట్స్ ప్రకటించింది. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమాను నిర్మిస్తున్నట్లు తెలిపింది. ఏప్రిల్ మొదటి వారంలో విజయ్ సేతుపతితో ఓ ఫోటోషూట్ నిర్వహిస్తున్నారని, ఆ వెంటనే సినిమా షూటింగ్ కూడా మొదలవబోతుందని ఇన్సైడ్ వర్గాలు చెప్తున్నాయి. లైగర్, డబుల్ ఇస్మార్ట్ డిజాస్టర్ల తర్వాత పూరి బాగా వెనుకబడిపోయాడు. తాను మళ్ళీ ఫామ్లోకి రావాలంటే ఓ సూపర్ హిట్ కొట్టాలి. ఓ రకంగా ఇది లాస్ట్ ఛాన్స్. పూరి క్యాపబిలిటీపై ఎవరికీ సందేహాలు లేవు. తనదైన రోజున చిత్రసీమ అవాక్కయ్యే సినిమాని ఇవ్వగలరు. కాంబినేషన్ పరంగా ఈ సినిమాకు క్రేజ్ ఉంది. దాన్ని పూరి సరిగా హ్యాండిల్ చేసుకుంటే ఈ మాస్ డైరెక్టర్ మళ్ళీ ట్రాక్లోకి వచ్చేసినట్టే.